ఫ్రెండ్స్, ఈరోజు నేను కొందరి నోటి దోలకి మందు వేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళెవరంటే అ ఆ ఈ మాత్రమే చదువుకొని ప్రపంచం మొత్తం నాకు తెలుసు అని ఫీల్ అయిపోయి ఈ దేశం తిండి తేరగా తిని ఈ దేశ సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మ సంస్కృతి సాంప్రదాయాలని కొన్ని చోట్ల కోడి గెలికినట్టు గెలికేసి పెద్ద పెద్ద డిబేట్లు చేశామనుకుని తీర్పులు ఇచ్చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ నోటి దోలకి ఆధారాలతో సహా తయారు చేసిన మందు వేద్దాం అనుకుంటున్నాను. నాకు మీరు ఒక లైకు, కామెంట్తో ప్రోత్సహిస్తే మన దేశం ఎంత గొప్పదో ఆధారాలతో సహా ఇంకా చూపిస్తాను. ఇప్పుడు నేను తీసుకుంటున్న టాపిక్ ఏంటంటే బానిసత్వం. మనుధర్మ శాస్త్రం ప్రకారం భారత శూద్ర కులాలని పెద్ద కులాలు బానిసలుగా చేసి ఎంతో హింసించేవారని, వారిని అవమానకరంగా చూసేవారని కొన్ని నోట్ల నుంచి దోల వ్యాఖ్యలు మనం వింటూ ఉన్నాం. అయ్యో, ఒకప్పుడు మన బతుకు ఇలా ఉండేదా అనుకొని తగ్గిపోయిన గాయానికి కెలికి మరీ పుండు చేసుకుని ఉంటున్నాం. బానిసలు భారతదేశంలో మాత్రమే ఉన్నారా? వేరే చోట్ల లేరా? భారతీయ బానిసలు మాత్రమే ఎక్కువ హింసించబడ్డారా అని ఒక్కసారి చరిత్ర పేజీలు తిప్పితే దిమ్మ తిరిగే నిజాలు కనపడ్డాయి. ఇప్పటి వరకు మీవి బానిస బతుకులు, అందుకే మా పార్టీ సభ్యత్వం తీసుకోండి అని మన అన్నదమ్ముల్ని మతం మార్చి మనతోనే కయ్యాలు పెట్టిస్తున్న బ్రిటిష్ మతం కోసం తెలిసాక అయ్యో మా వాళ్ళు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డారే అని బాధ అనిపించింది. ఇప్పుడు నేను మీకు భారతీయ మరియు బ్రిటిష్ బానిస వ్యవస్థల మధ్య వ్యత్యాసాన్ని చూపిస్తాను. సూటిగా సుత్తి లేకుండా చూపిస్తాను. నేను చెప్పింది నిజమో కాదో మీరే తేల్చి చెప్పండి. ముందుగా భారతీయ బానిస వ్యవస్థ ఎలా వచ్చింది? ఎక్కువగా యుద్ధ ఖైదీలను బానిసలుగా మార్చుకునేవారు. రెండవది, అప్పు చేసి తీర్చలేని వారిని బానిసలుగా చేసుకునేవారు. మరికొంతమంది ధనవంతుల ఇళ్లలో వాళ్లే దాస్యం చేస్తూ కూడా బతికేవారు. ఇక్కడ మనువు బానిసలను తయారు చేయలేదు, కానీ తయారు కాబడిన బానిసలను ఎలా చూసుకోవాలో చెప్పాడు. అంటే బానిసల హక్కులు రాశాడు మనువు. ఇక్కడ మనువు రాజ్యాంగ కర్త మాత్రమే, రాజు కాదు. బానిసత్వాన్ని ఆపలేడు అని గుర్తుపెట్టుకోండి. సరే, మనువు ఏం రాశాడు? బానిసను కూడా మనిషిగానే పరిగణించాలి, బానిసకు పనిలో కొంత విశ్రాంతి ఇవ్వాలి, బానిసను హింసించకూడదు, వారిని దాసులుగా పిలవాలి, వారు తగిన రుసుము చెల్లించినా లేదా వారి దాస్యకాలం ముగిసినా వారికి తప్పక విముక్తి ప్రసాదించాలి, బానిస కుటుంబం బానిసలుగా పరిగణించబడదు అని వ్రాశాడు. సనాతనంగా మన భారత శూద్రులు కేవలం పనివారుగానే చూడబడ్డారు. కానీ కొందరు కుహానా మేధావులు చెప్పినట్టు ఎటువంటి హింసలకు గురి కాబడలేదు. కేవలం తక్కువగా, తక్కువ వారిగా చూడబడ్డారు. నేను మీకు చివరిలో పూర్తి ఆధారాలతో అందిస్తాను, నిరూపిస్తాను. అలాగే ఇప్పుడు బ్రిటిష్ బానిసల కోసం ఒక్కసారి చూద్దాం. బ్రిటిష్ వారు ఆఫ్రికన్ ప్రజలకు రాక్షసులతో సమానం. ఎందుకంటే వారు ఆఫ్రికన్లని మనుషులుగా పరిగణించలేదు. వారిని బలవంతంగా బందీలుగా చేసి అమ్మేసేవారు. వారు ఆఫ్రికన్లని ఒక ప్రాపర్టీగా చూసేవారు. పాలు తాగే పిల్లల నుంచి తల్లులను వేరు చేసి అమెరికా, కరేబియన్ దీవులకు తరలించి అమ్ముకునేవారు. వారితో రాత్రి పగలు పని చేయించి చెయ్యలేకపోతే వారి తలలు తీసి పారేసేవారు.
1700 1800 కాలంలో ఒక్కసారి బ్రిటిష్ చరిత్ర పుస్తకాలు తిరగేయండి. మన మనువు రాసిన మనుగ్రంథంలో బానిసకు ఖచ్చితంగా యజమాని వసతి కల్పించాలి అని రాశాడు. కానీ బ్రిటిష్ వాళ్ళు వారి బానిసలకు వసతి కాదు కదా, తినటానికి రొట్టె ముక్క ఇచ్చేవారు కాదు, దాహమని అడిగిన వారి నోట్లో మూత్రం పోసేవారు. ఇప్పుడు చెప్పండి మిత్రులారా, ఈ బ్రిటిష్ వాళ్ళు శాంతి కాముకులా? వీళ్ళు భారతదేశంలో బానిసత్వాన్ని నిర్మూలించారా? ఆ రోజుల్లో ఒక దేశం వార్త మరొక దేశానికి తెలియకపోవటం వలన మన సంపద దోచుకోవడమే కాకుండా మన విలువైన విద్యా వ్యవస్థను నాశనం చేసిన మెకాలే రాయించిన సొల్లు చరిత్ర నిజమనుకుని ఎన్నాళ్ళు పొరబడ్డాం. కానీ కనీసం తిండి ఇవ్వకుండా, విశ్రాంతి ఇవ్వకుండా క్రూరత్వం ప్రదర్శించిన వాళ్ళు భారత ధర్మానికన్నా గొప్పోళ్ళా? మిత్రులారా, నేను ఒక శూద్రుడినే కనుక అడుగుతున్నాను మీకు, ఏ ధర్మం నచ్చింది? భగవద్గీత నుంచి బాలశిక్ష వరకు మానవత్వ విలువలు కాపాడుతున్న సనాతన ధర్మమా? నేను చెప్పినట్టు చేస్తే నీకు కొంతమంది బానిసలను ఇస్తాను అని చెప్పిన బైబిల్ ధర్మమా అనేది మీరే తేల్చుకోండి. మీరు నేను చెప్పినదంతా నమ్మాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ కొన్ని పుస్తకాల పేర్లు ఇస్తున్నాను, అవి చదివి మీ అభిప్రాయాన్ని చెక్ చేసుకుని నిర్ణయించుకోండి. మొదటి పేరు స్లేవరీ ఇన్ ఆన్సియంట్ ఇండియా, దీని రచయిత కేపీ జైస్వాల్. రెండవది మనుస్మృతి, దీని రచయిత మనువు. హిస్టరీ ఆఫ్ ధర్మశాస్త్ర, దీని రచయిత PV Kane. The half has never been told, slavery and the making American capitalism, రచయిత Edward Baptist. Slavery and social death, రచయిత Arnold Peterson. Ancient slavery modern ideology, రచయిత మోసెస్ ఫిన్లే. ఇవి మీరు ఒక్కసారి పరిశీలించుకోండి, ఈ పుస్తకాలను ఒక్కసారి చూడండి. ఈ రెండింటిలో ఏది కరెక్ట్ గా ఉంది అనేది మీరే తేల్చుకోండి. మీకు నచ్చితే నన్ను ప్రోత్సహించండి. అట్రాక్టివ్ గా చెప్పలేనేమో కానీ ఆధారాలతో సహా నిజమే చూపిస్తాను. Thank you.